ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో అర్బన్లో నివాసం ఉంటున్న బీజేపీ సీనియర్ నాయకులు గంజం ప్రసాద్ గారికి బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ వారి యొక్క పార్టీ సేవలను గుర్తించి ఈరోజు వారికి రాష్ట్ర అధికార పదవి మరియు అలాగే తిరుపతి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. వారికి మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు మా ఆహ్వానం మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం జనసేన పార్టీకి రావడం జరిగింది. ఎంతో మా సన్మానం చేయడం జరిగింది. ఇంకా మరెన్నో పదవులు భారతీయ జనతా పార్టీలో రావాలని, అలాగే వాళ్ళకి ఆయురారోగ్యంగా భగవంతుడిచ్చి మంచి పార్టీలో ఉన్నత స్థానం కలిగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు జనసేన పార్టీ బుచ్చిరెడ్డిపాలెం మండల అధ్యక్షులు దేపూరు మాధవరావు గారి ఆహ్వానం మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండల జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేయడం జరిగింది. వారితో పాటు జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు, బుచ్చిరెడ్డిపాలెం సిఎస్సి అభివృద్ధి కమిటీ మెంబర్ అయినటువంటి తుమ్మల ప్రసాద్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నాకు భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తిరుపతి జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యత ఇవ్వడం పట్ల వీరందరూ కూడా ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తూ నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను వాళ్ళ ఆహ్వానం మేరకు ఈరోజు ఈ పార్టీ కార్యాలయానికి రావడం, వారి ఆత్మీయ సన్మానాన్ని అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. అయితే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇంకొక 6 నెలల్లో ఈ రాష్ట్రంలో జరగబోయేటటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఈ మూడు పార్టీలు కూడా, మూడు పార్టీల యొక్క నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేసి రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో తిరిగి మళ్ళీ కూటమి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఆనాడు 2024 ముందున్నటువంటి పరిస్థితుల్లో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారు చాలా సంకల్ప దీక్షతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆనాడున్న అరాచక ప్రభుత్వాన్ని అధఃపాతాలను తొక్కేస్తామని చెప్పి దానికోసం వారు శ్రమించిన తీరు, వారు ఏదైతే బాటను చూపించారో ఆ బాటలో జన సైనికులందరూ నడిచిన తీరు ఈరోజు ఈ రాష్ట్రంలో అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రహదారిని ఏర్పాటు చేసిందని చెప్పి నేను బలంగా విశ్వసిస్తున్నాను. కాబట్టి ఈ రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో ఒక పెను సంచలనంగా ఏర్పాటైనటువంటి జనసేన పార్టీ ఏదైతే 100కు 100% ఇచ్చినటువంటి సీట్లని 100% గెలిపించుకున్నటువంటి నాయకత్వం ఏదైతే ఉందో, జనసేన నాయకత్వం, జనసేన కార్యకర్తల కష్టం ఏదైతే ఉందో, దీన్ని యావత్ భారతదేశం, అదేవిధంగా మాన్యశ్రీ భారత ప్రధానమంత్రి గారు మెచ్చుకోవడం, పార్లమెంట్ హాల్లో మెచ్చుకోవడం చాలా సంతోషదాయకం. రానున్న రోజుల్లో జనసేన కార్యకర్తలతో, అదేవిధంగా బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలతో కలిసి మేమందరం పనిచేసి కూటమి ప్రభుత్వానికి బలమైన పునాదులు వేసే దిశగా పనిచేస్తామని, అదేవిధంగా బీసీ వర్గాలని చైతన్యం చేసి బీసీ వర్గాలని కూటమి ప్రభుత్వానికి దగ్గరగా చేసే బాధ్యతను తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.